Hello everyone, good morning to all. Welcome to Na ooha prapancham. Vasudhara కోసం రిషి షాపింగ్ చేసి కొత్త బట్టలు తీసుకువస్తాడు. కొత్త బట్టలు చూడగానే రాధమ్మ, అరే రంగా, ఎవరికి రా ఆ బట్టలు అని అడుగుతుంది. ఇంకెవరికి నానమ్మ, మేడం గారి కోసం అని అంటాడు రిషి. అంతలో సరోజ వచ్చి ఆ బట్టలను చూసి, అదేంటి బావా దానికోసం బట్టలు తీసుకురావడం ఏంటి, నా కోసమే ఇప్పటి వరకు ఎప్పుడూ తీసుకురాలేదు, అలాంటిది ఇప్పుడు దానికోసం బట్టలు తీసుకురావడం ఏంటి అనుకుంటూ, అదేంటి బావా నా బట్టలు ఉన్నాయి కదా, నా బట్టలు ఇచ్చాను కదా, మళ్ళీ ఇవెందుకు తీసుకొచ్చావు అని అంటుంది. నీ బట్టలు వేసుకుంటుంటే మేడం గారికి అసౌకర్యంగా ఉంటుందంట, అందుకే మేడం గారి కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాను. మేడం గారు సరోజ బట్టలు సరోజకి ఇచ్చేయండి, ఇదిగో ఈ బట్టలు వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అని అంటాడు రిషి. వస్తారా ఆ బట్టలను తీసుకుంటూ thank you sir అని సిగ్గుపడుతూ తీసుకుంటూ సరోజ వంక చూస్తూ నొసలు ఎగరవేస్తుంది. అంటే ఇదేం చెప్తుంది నాకు, రిషి సారు మా బావ రంగా కాదు అని చెప్తుందా అని అనుకుంటూ ఉంటుంది సరోజ. వస్తారా, నీకు బట్టలు కావాలి అనిపిస్తే నాకు చెప్పొచ్చు కదా, నేను తీసుకొస్తాను కదా కొత్త బట్టలు, మా బావకు చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటుంది సరోజ. నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది నువ్వు కాదు కదా సరోజ, ఆయన గారే కదా, అందుకే ఆయన్నే అడిగా అని రిషిని చూస్తూ కళ్ళు తిప్పుతూ అంటూ ఉంటుంది సరోజతో వస్తారా. బావా తను తీసుకురమ్మందే అనుకో, నువ్వు తీసుకొచ్చేయడమేనా అని అంటుంది సరోజ. సరోజ, మన ఇంటికి వచ్చిన వాళ్ళని బాగా చూసుకోవాలి కదా, బట్టలు తీసుకురావడంలో తప్పేముంది అని అంటుంది రాధమ్మ. ఈ ముసలిదొకటి, ఈ ముసలిదానికి ఏమీ అర్థం కాదు, నా బాధ అస్సలు అర్థం కాదు అని అనుకుంటూ ఉంటుంది సరోజ. అమ్మా వస్తారా, ఆడవాళ్ళ బట్టల గురించి మా రంగాకి అంతా తెలియదమ్మా, ఒకసారి నువ్వు చూసుకో అమ్మా, నీకు నచ్చుతాయో లేదో చెప్పు, లేకపోతే మార్పించేద్దాము అని అంటుంది రాధమ్మ. పర్వాలేదమ్మమ్మ గారు, సార్ సెలక్షన్ చాలా బాగుంటుంది, నాకు ఖచ్చితంగా నచ్చుతాయి, నాకు నచ్చే విధంగానే సార్ తెస్తారు అని అంటుంది వస్తారా. ఏంటో పిచ్చి పిల్ల, మా రంగానే రిషి సార్ అనుకుంటూ బ్రతికేస్తుంది. ఇంత ప్రేమగల భార్యను దూరం చేసుకుని పాపం ఆ బాబు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో ఏంటో. దేవుడా, ఆ బాబుని తొందరగా ఈ వసుధార దగ్గరికి చేర్చు దేవుడా అని అనుకుంటూ ఉంటుంది రాధమ్మ. రిషి వసుధారకి బట్టలు తెచ్చాడు అని సరోజ మాత్రం చాలా జలస్ ఫీల్ అవుతూ ఉంటుంది. సరోజ ఫేస్లోని ఆ అసహనాన్ని కోపాన్ని చూసి బుజ్జి నవ్వుకుంటూ ఉంటాడు. తిక్క తీరింది, లేకపోతే ఇన్ని రోజులు రంగాకి ఇష్టం లేదు అని చెప్తున్నా సరే వినకుండా రంగా వెనకాల తిరుగుతూ ఉండేది. ఇప్పటి నుంచైనా తన మనసు మార్చుకుంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు బుజ్జి. ఇదిగో సరోజ, నీ బట్టలన్నీ తీసుకువెళ్ళిపో, మేడం గారికి ఇంకా నీ బట్టలతో పని లేదు, మేడం గారికి అన్ని కొత్త బట్టలు తెచ్చాను, మేడం గారు ఇంకా ఈ రోజు నుంచి ఈ బట్టలే వేసుకోండి మీరు అని అంటాడు రిషి. మీరు ఎలా చెప్తే అలా సార్ అని అంటుంది వస్తారా.
ఇది నన్ను ఇరిటేట్ చేయడానికే ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది సరోజ కోపంగా. ఒక పక్కన మను ఏంజిల్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, అసలు వస్తారా ఎక్కడికి వెళ్ళిందో ఏమీ తెలియటం లేదు. తన ఫోన్ కూడా not reachable అని వస్తుంది. అసలు ఎక్కడికి వెళ్ళుంటుంది? మనం వెతుకుతున్నా మనకి కనిపించడం లేదు. వస్తారా కోసం పేపర్లో యాడ్ అయిపిద్దామా అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, వస్తారా గారు చిన్న పిల్ల కాదు కదా, తను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటారు అని అంటాడు మను. అలా అని మనం ఎలా వదిలేస్తాం బావా? ఆ శైలేంద్ర ఎండి పదవి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. ఇప్పుడు కాలేజ్ చాలా కష్టాల్లో ఉంది. రిషి కోసం ఎదురు చూసి చూసి వసుధార కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు వసుధార కూడా లేకపోతే కాలేజ్ ఏమైపోతుంది బావా? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. వస్తే రిషితోనే వస్తాను అని వస్తారా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం వస్తారా కోసం ఎక్కడైనా వెతకాలి అని అంటుంది ఏంజిల్. చూడు ఏంజిల్, వస్తారా మేడం గారు క్షేమంగా ఉండవలసిన చోటే ఉన్నారు అని అంటాడు మను. ఉండవలసిన చోట అంటే నీకు తెలుసా బావా? వస్తారా ఎక్కడుందో నీకు తెలుసా? వస్తారా గురించి నీకు తెలుసా అని అంటుంది ఆతృతగా ఏంజిల్. ఏంజిల్, నువ్వు ఇంతగా బాధపడుతున్నావు కాబట్టి నీకు నిజం చెప్తున్నాను. వస్తారా మేడం రిషి సార్ దగ్గర ఉన్నారు అని అంటాడు మను. ఏంజిల్ షాక్ అయిపోతుంది ఆశ్చర్యపోతూ, బావా ఏం మాట్లాడుతున్నావు? వసుధార రిషి దగ్గర ఉండడం ఏంటి? అంటే రిషి ఎక్కడున్నాడో నీకు తెలుసా? నీకు తెలిస్తే ఇన్నాళ్ళు రిషి ఎక్కడున్నది ఎవరికి ఎందుకు చెప్పలేదు? కనీసం వస్తారా కూడా ఎందుకు చెప్పలేదు? అసలు ఇప్పుడు వస్తారా రిషి దగ్గరికి ఎలా వెళ్ళింది అని అంటుంది ఏంజిల్ అయోమయంగా. ఏంజిల్, అసలు రిషి సార్ ఎక్కడున్నారు, ఎందుకు అక్కడ ఉండాల్సి వస్తుంది అనే రీజన్ నీకు తర్వాత చెప్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇది చెప్తాను విను. వస్తారా మేడం ఇక్కడ నుండి వెళ్ళిపోయేటప్పుడు ఎవరిని వెనకాల రావద్దని ఒట్టేసుకుని మరీ వెళ్ళిపోయారు. అందుకే అప్పుడు ఏం చేయాలో తెలియక వస్తారా మేడంని ఫాలో అవ్వలేక రిషి సార్కి ఫోన్ చేసి చెప్పేశాను. వెంటనే రిషి సార్ వస్తారా మేడంని ఫాలో అయ్యారు. కానీ అంతలోనే ఎవరో కిడ్నాప్ చేశారు. ఆ కిడ్నాపర్స్ బార్ నుండి రిషి సార్ వస్తారా మేడంని కాపాడి తనతో తీసుకువెళ్ళిపోయారు అని అంటాడు మను. ఏంటి బావా ఇంత జరిగితే కనీసం ఒక్క విషయం కూడా మాతో చెప్పలేదు అని అంటుంది ఏంజిల్. రిషి సార్ ఇవన్నీ చాలా సీక్రెట్గా ఉంచమన్నారు. రిషి సార్ ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలియకూడదు అని కాన్ఫిడెన్షియల్గా ఉంచాను. అంతేకాదు రిషి సార్కి ఇక్కడ జరిగే ప్రతి విషయము తెలుసు అని అంటాడు మను. అంటే నువ్వు కాంటాక్ట్లోనే ఉన్నావా రిషికి అని అంటుంది ఏంజిల్ ఆశ్చర్యపోతూ. అవును, ఇక్కడ జరిగే ప్రతి అప్డేట్ని రిషి సార్కి చేరవేస్తూనే ఉన్నాను.
అంతేకాదు, ఇప్పుడు వసుధార మేడం దగ్గర కూడా రిషి సార్ రిషి సార్లా లేరు, వేరే వ్యక్తిలా నటిస్తున్నారు అని అంటాడు మను. ఏంటి బావా ఈ షాకుల మీద షాకులు ఇస్తున్నావేంటి? అసలు వెంటనే రిషి దగ్గరికి వెళ్ళాలి మనం, రిషిని చూడాలి అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, నీకు నిజం చెప్తే రిషిని చూడాలి, వస్తారని చూడాలి అంటావు అని నీకు నిజం చెప్పలేదు. నువ్వు కూడా ఈ విషయాన్ని ఎవరి దగ్గర డిస్కస్ చేయకు, సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడికి వస్తారు అని అంటాడు మను. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటామా ఏంటి బావా? ప్లీజ్ బావా, రిషిని వసుని నాకు ఎప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తుంది. రిషి నాకు బెస్ట్ ఫ్రెండ్, వస్తారా కూడా నాకు మంచి ఫ్రెండ్. మేము ముగ్గురు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళమో మా ఇంట్లో ఉన్నప్పుడు తెలుసా? అలాంటిది రిషి కనిపించకుండా పోయాడు. రిషి కోసం వసు ఎదురు చూస్తూ ఇప్పుడు వసు కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక చోట ఉన్నారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది బావా. వాళ్ళిద్దరినీ వెంటనే చూడాలనిపిస్తుంది. ప్లీజ్ మను, ప్లీజ్ ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళవా ప్లీజ్ బావా అని బ్రతిమలాడుతూ ఉంటుంది ఏంజిల్. రిషి సార్ క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు ఏంజిల్, అర్థం చేసుకో, రిషి సార్ ఒప్పుకోరు అని అంటాడు మను. లేదు బావా, రిషి నేనేది చేసినా కాదనడు. నేనంటే రిషికి చాలా అభిమానం. రిషి మా ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తాడు. నాకు నమ్మకం ఉంది, నన్ను ఏమీ అనడు రిషి. ప్లీజ్ బావా, ఏమైనా అన్నా నేను సర్ది చెప్పుకుంటాను. ప్లీజ్ బావా, నన్ను తీసుకువెళ్ళు బావా అని బ్రతిమాలుతూ ఉంటుంది ఏంజిల్. అలా బ్రతిమాలేసరికి మను కరిగిపోతాడు. సరే ఏంజిల్, తీసుకువెళ్తాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి రిషి సార్ని ఇబ్బంది పెట్టకూడదు అని అంటాడు మను. సరే బావా, అస్సలు ఇబ్బంది పెట్టను. రిషిని చూస్తాను, వస్తారని చూస్తాను. వాళ్ళిద్దరూ ఒక చాటున్నారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళిద్దరినీ ఒక చోట అలా చూస్తే చాలు బావా అని అంటుంది ఏంజిల్. సరే తీసుకువెళ్తాను అని అంటాడు మను. రిషి ఒక ప్లేస్కి రమ్మంటాడు మనుని. ఇంకా మను ఏంజిల్ని తీసుకుని ఆ ప్లేస్కి వెళ్తాడు. రిషిని చూడగానే, రిషి ఎలా ఉన్నావు రిషి, వస్తారని తీసుకురాలేదా, వస్తారా ఎలా ఉంది అని అడుగుతుంది ఏంజిల్. ఏంజిల్, ఇలాంటి ప్రశ్నలు ఏమీ రిషి సార్ని అడిగి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పాను కదా అని అంటాడు మను. పర్వాలేదులే మను, ఏంజిల్కి ప్రతిదీ తెలుసుకోవాలనే తొందరపాటు బాగా ఉంటుంది అని అంటాడు రిషి. ఏంటి రిషి ఇది, నువ్వు ఇక్కడెందుకు ఉంటున్నావు, అసలు ఏ పరిస్థితుల వల్ల ఇక్కడ ఉంటున్నావు, కాలేజీని వదిలేసి నువ్వు ఇక్కడ ఎందుకు ఉండాల్సి వస్తుంది అని అంటుంది ఏంజిల్. ఏంజిల్, ఇప్పుడు వాటన్నిటికీ నేను సమాధానం చెప్పే పరిస్థితిలో లేను అని అంటాడు రిషి. ఏంజిల్, అందుకే నిన్ను తీసుకురాను అని చెప్పాను అని అంటాడు మను. రిషి, మహేంద్ర సార్ చాలా బాధపడుతున్నారు. వస్తారా కూడా వచ్చేసేసరికి ఒంటరి వాడినైపోయాను అని చాలా ఫీల్ అవుతున్నారు. ఆయన కోసమైనా మీరిద్దరూ రావాలి రిషి అని అంటుంది ఏంజిల్ బాధగా.
ఏంజిల్, మను, డాడ్ని బాగా చూసుకోండి. సమయం వచ్చినప్పుడు మేమిద్దరం ఖచ్చితంగా వస్తాం. వసుధార కూడా చాలా అపాయంలో ఉంది. తనని రౌడీలు వెంటాడుతున్నారు. అందుకే వసుధారని ప్రస్తుతానికి నా దగ్గరే ఉంచుతాను అని అంటాడు రిషి. సరే సార్, మేము వెళ్ళొస్తాము అని అంటాడు మను. సరే జాగ్రత్త, డాడ్ జాగ్రత్త, కాలేజ్ జాగ్రత్త అని అంటాడు రిషి. సరే సార్, మేము చూసుకుంటాం, మీరేం బాధపడకండి, మీరు జాగ్రత్తగా ఉండండి ఇక్కడ, వస్తారా మేడం జాగ్రత్త అని ఏంజిల్ మను రిషికి చెప్పి వాళ్ళిద్దరూ బయలుదేరతారు అక్కడి నుండి. రిషి కూడా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.